తీ. ముందు ఇది ఈ మూత తీసి ఇటు సార్, మూత ఇది. చూపించు అప్పుడు కిందట్టి.
పొట్లం ఊడిపోద్ది.
సరే, పోసేసి. మూతెట్టి.
మూత పెడతాం ఎందుకు ఒకసారి ఉండు. నానబెట్టేస్తాను.
మొత్తం పోసాక.
చెప్పు, ఆగు. మూత పెట్టేసి.
3 రోజులకి సరిపడగా నానబెట్టు. సరే. అదే నానబెట్టేస్తానన్నా.
నానబెడతాను అయితే దీన్ని కూడా వేసి పెట్టేసి.
బాగుంది. నువ్వు నానబెట్టుకునేటప్పుడు దీన్ని చెరిగే. చెరిగి ఇదంతా పోద్ది చెరిగితే.
అలాగే.
ఇడ్లీ రవ్వ వేయాలి అందులో.
ఇప్పుడు కాదు.
ఆ?
ఇప్పుడు కాదు, నానిపోయాక రుబ్బేసి అది ఇది కలిపేసి.
ఆ. ఇందులో బియ్యం వేసాక ఇడ్లీ రవ్వ వేసేస్తున్నావా? సరే అయితే బియ్యానికి బదులు ఇడ్లీ రవ్వ ఇలాగ వేస్తున్నావా? ఈ ఏడు ఎప్పటి నుంచి వచ్చింది?
ఎప్పటి నుంచో వచ్చిందిలే.
ఇది వన్ బియ్యం వేసేదాను.
అవ్వా, ఎక్కడికి వెళ్ళా?
ఎరా, కోడిగుడ్లు కొని తెచ్చుకుంటున్నావా? యాస్మిని 12 కేజీలు ఉందంట. వాళ్ళ మేడం గారు నువ్వు కోడిగుడ్డు తినమ్మా బరువు పెరుగుతావని చెప్పారంట. అదిగో తెచ్చుకుని అందులో దాచుకుంటుంది. ఆగరా.
మూత.
అదేంటి కడగవాసి అది?
నానబెట్టేసా, మిక్సీ పట్టేటప్పుడు కడిగి వేస్తాను.
ఆహా.
అది దూరిపోద్ది.
పెద్దది తేవాల్సింది. సరే, పెద్దది తెచ్చి దాని మీద మూత.
వెళ్ళరా ఒకసారి. కొబ్బరికాయ సత్యవతి పొద్దున్నే టిఫిన్ కింద ఇడ్లీ వేస్తుంది. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చేస్తానంటుంది. అందుకని నేను పొద్దున్నే లేచి కొబ్బరికాయ ఒలిచేసాను. రాత్రి వలుద్దామంటే రాత్రి ఏమో సత్యవతి నాకు చెప్పలే. ఇప్పుడు ఈ కొబ్బరికాయ మనం బద్దలు కొట్టేటప్పుడు కరెక్ట్గా మయ్యానికి బద్దలు అవ్వాలంటే ఇది ఎలాగంటే, ఇప్పుడు ఇక్కడ ఒక ఈయన ఉంది, ఇక్కడ ఒక ఈయన ఉంది, ఈయనకి ఈయనకి మయాన ఇంత గ్యాప్ ఉంది, మళ్ళీ ఈయనకి ఈయనకి మధ్య ఇంత గ్యాప్ ఉంది, మళ్ళీ ఈయనకి ఈయనకి మధ్య ఇంత గ్యాప్ ఉంది. ఎక్కువ గ్యాప్ ఉన్న కాడ పగలగొడితేనంట కొబ్బరికాయ కరెక్ట్గా మయ్యానికి బద్దలవుద్దంట. ఇప్పుడు మనకి ఈ ఈయన వచ్చేసి ఈ ఈయనకి చాలా దూరం ఉంది, ఇది ఇంత దూరం ఉంది. నా ఏలున్న కాడ నుంచి ఆ ఏలు కాడికి ఇంత గ్యాప్ ఉంది కదా. ఇక్కడ మనం బద్దలు కొడితే కరెక్ట్గా కొబ్బరికాయ మయ్యానికి బద్దలు అవుద్దంట. అసలు చూద్దాం ఆగండి. వెనకాల రాదైతే ఇది పట్టుకుని వెనకెళ్ళి వెళ్ళి ఇందాక నుంచి ఉన్న కాడ నుంచి. డైట్రా ఎలా చూపించు అలాగా. ఏదైతే ఫోన్ ఏది ఏది? కొబ్బరికాయ చిన్నదా పెద్దదా అన్నది పక్కన పెడితే, అదే చిన్న బద్ద పెద్ద బద్ద అన్నది పక్కన పెడితే కాయ మట్టుకి చాలా కరెక్ట్గా ఒంటరిగా పగిలింది అనమాట. చూడండి అసలు ఎక్కడ వంకర లేకుండా బాగా పగిలింది. ఇది ఒక ట్రిక్ అనమాట కొబ్బరికాయ పగలగొట్టడం వల్ల. చూడండి అసలు ఎక్కడ వంకర అన్నది లేకుండా ఎంత బాగా బద్దలైందో. ఇది కూడా అంతే సగ్గా రౌండ్గా ఎక్కడ అసలు వంకర అన్నది లేకుండా ఎత్తు పొలాలు లేకుండా బాగా బద్దలైంది. ట్రిక్ బాగానే పనిచేసింది. కాకపోతే అది పెద్ద పెచ్చు వచ్చింది, ఇదేమో చిన్న పెచ్చు వచ్చింది. ఇది కూడా అంతే సగ్గా సమానంగా బద్దలైంది. చుట్టూరు ఎక్కడ వంకర అన్నది లేకుండా ఎత్తు పళ్ళం లేకుండా భలే బద్దలైంది. ఆ నీళ్ళు తాగరా ఆదిత్య, నువ్వు తాగి కాసిన నక్కకుండా వస్తావా? తాగే.
నడు అక్కేది అక్కేదిరా ఇందా. యాస్మిన్ నువ్వు స్నానం చేసి ఏడైపోతుంది, వెళ్ళి వెళ్ళి మొహం కట్టుకుని స్నానం చేసి ఏడైపోతుంది. సత్యవతి కోడిగుడ్లు శుభ్రం కడిగేసావా? కొబ్బరికాయ ఒకటి మల్లెపూలు ఒకటి ఎంత తెల్లగా ఉంటాయో అసలు. వీటికి తెలుపుదనం దేవుడిచ్చిన తెలుపుదనమే.
పట్టుకో డబ్బులు.
అయితే వాళ్ళ కూర కోడిగుడ్డు ములక్కాయ పప్పు రుబ్బేసావా?
ఏం పప్పు?
అదే మరి ఫ్రిడ్జ్లో పెట్టలేదే.
ఫ్రిడ్జ్ ఇప్పుడు పెడతాను వేసి.
ఏ మోహం, రాత్రి రుబ్బేసిందని రాత్రి పెట్టుకోవాలి.
అవసరంలే, అది నిన్నటి దగ్గర పెట్టుకోవాలి.
ఏమైంది చక్కగా కూలింగ్ అవుద్ది అందులోనూ, బాగా పులుతుంది. ఒరే మీ పని మీరు చేసుకోండి వెళ్ళి, మా పని మేము చేసుకుంటాం. మీరు వెళ్ళి మొహలు కడుక్కుని స్నానాలు చేయండి వెళ్ళి. వెళ్ళండి రా.
వెళ్ళండి తెలుగు.
చింతపండు లేపు పైకి లేపోసారి అది కలగ పలసగా చక్కగా జారుడుగా ఉంటే ఇడ్లీలు బాగా మెత్తగా ఉడుకుతున్నాయి. ఇంత పొయ్యి ఖాళీ అయిపోయింది పెట్టి కొద్దిగా గ్యాప్ ఉంచు, మొత్తం నిండా వేసేయకుండా అంతే.
ఉడికేపాటికి మిగిలిన ప్లేస్ అంతా ఇడ్లీ ఆక్రమించేద్ది. అలాగే ఉప్పు సరిపోయిందిగా.
సరిపోయింది.
కోడిగుడ్లకి మంట ఎక్కువ పెట్టేసి అవి ఉడుకుతూ మానేసేసి బద్దలైపోతున్నాయి. సరిపడగెట్టుకుంటే మంట చక్కగా ఉడుకుతుంది. సరే, ఇడ్లీ పొయ్యి మీద పెట్టు, నేను బయట వాన వస్తుందంట, మంచాలు ఎత్తేస్తాను. ఎరా చినుకులు వచ్చేస్తున్నాయా మరి? ఆ పీట తీసామ్మా యాస్మిని, ఆ పీట తీసే. 13వ తారీఖున తుఫాను పడద్దని చెప్పారుగా, అనుకున్నట్టుగానే చూపించేస్తుంది. ఇవాళ తారీఖు 12. ఆకాశం మబ్బుగానే ఉంది, మూసేసింది మొత్తం.
అక్క కన్నా నేనే పెద్దాన్ని. కాదు, నేనే పెద్దాన్ని.
తొక్కండి, ఎక్సర్సైజ్ మీకు ఇది.
నేనే పెద్దాన్ని. అని మన పక్కనే.
అదిగో నీ గుడ్డు అదిగో కంచంలో చూడు, అదే తీసుకో. తినేసి బరువు పెరగాల.
తమ్ముడు కొంచెం పెట్టు చెరుకు ముక్క.
ఆడికి అంతకన్నా ఎక్కువ ఉన్నాయి కానీ. కోడిగుడ్లు ఈ నిన్న పెట్టిన గుడ్లు అనుకుంటా, మామూలుగా ఉడికిపోయినా సరే తొక్క తెస్తుంటే సరిగ్గా వత్తలేదు. తొక్క సరిగ్గా రావడానికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి. కోడిగుడ్లు పొయ్యి మీద పెట్టేటప్పుడు తొక్క ఎక్కడికక్కడ ఊడిపోకుండా మొత్తం గుడ్డు అంతా సగ్గా తొక్క బాగా రావాలంటే ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి, మళ్ళీ సార్ అలా ట్రై చేస్తాను.
కోడిగుడ్లు ఒలిచేటప్పుడు అసలు వస్తలే సరిగ్గా తొక్క. మరి అక్కడ పారనకాడ పెట్టేటప్పుడు పెట్టిన తెల్లారే తీసేస్తున్నారు కదా కోడిగుడ్లు. ఇక్కడ ఏమో తొక్క సరిగ్గా వస్తలేదు ఉడికినా సరే కోడిగుడ్డు. ఉప్పుగానే వెయ్యాలా లేదా ఇంకేదైనా వెయ్యాలా?
ఉప్పు వేసాను, ఉప్పు వేసి ఉడకబెట్టాను.
సరే చిట్టగా చెప్పమన్నాను కదా, చెప్తారు కదా, కంగారు పడకు.
రిబ్బన్లు వచ్చినట్టు తల్లి జల్ల చేస్తాను.
రిబ్బన్ లాంటి పట్టుకున్నాడు సార్ యాస్మి. అది బళ్ళు వేసుకుని వస్తున్నారు చూడు, గులుగూర, తోటకూర, బచ్చల కూర, పాలకూర అమ్ముకుంటూ వస్తున్నారు.
వస్తుంది.
నేను ఉన్నా లేకపోయినా సరే తీసుకో. ఆకుకూరలు పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోనే మనకి కావలసిన విటమిన్లన్నీ ఇందులోనే ఉంటాయి. సాయంత్రం ఈ గులుగూర చేతకి ఆ రొయ్యలు తీసుకో, రొయ్యలు నూనె గులుగూర కాంబినేషన్ చేద్దాం, బాగుంటుంది.
రొయ్యలు పులిహోర తినాలి కదా.
ఏ బాగోదా? బాగోదా?
అది తిన్నావా అంటున్నా, మేమైతే తినలే మరి.
నువ్వు తినవలే, నువ్వు పాలు కూడా తాగవు, ఇంకా ఉన్నాయి నువ్వు తిన్నాయి.
అంతే కదా మరి.
అది అలాగుండి చెక్కుదంత ఇది.
నడు
పాలోడు తాగవు, చేపల కూర ఒకటి తినవు.
నడు నడు బండి చెయ్యి చుట్టూ సార్లు
పచ్చడాలు చూపించి ఎలా చేసావో చూపించకుండా వెళ్ళిపోతావా?
చూపిస్తాను ఆగు. అదే ఇడ్లీ కాడ చేయించవా?
అయినా ఇక్కడ చూపించేస్తే ఇంకా అక్కడ చూపించే పని ఉండదు. రండి రా పిల్లలు, యాస్మిన్ రావాలరా, ముందు యాస్మిన్ వెళ్ళిపోవాలి, రావాలా? రారా ముందు టిఫిన్ తినే. యా బొట్టు పెట్టుకుంటాకేనా? బొట్టు పెట్టుకుంది కదా రా.
మొన్న నువ్వు కూర్చున్నావుగా.
రే కూర్చుంటాక ఎక్కడైతే ఏమైంది అటు జరగాలిగా, రోజు నువ్వే కూర్చుంటాక ఇక్కడ.
రోజు నేను కూర్చున్నాను, మొన్న అక్కడ కూర్చున్నాను.
అసలు ప్లేస్ మట్టుకు పొరపాటునే వాడు. నువ్వే ఒరే నువ్వే వెళ్ళరా, టైం అయిపోతుంది, నువ్వు వెళ్ళి అయ్యాలి అటు వెళ్దాం.
నేను వెళ్తా అలా చెప్తాను. అదిగో నేను ఎడుగుతాడటే.
ఏరా ఇక ఎక్కడికి వెళ్ళినా ప్లేస్ నీదేనాకా? ఎక్కడికి వెళ్ళినా ప్లేస్ నీదేనా? కొంచెం నీళ్ళు చెమ్మొచ్చుగా తీర్థంతో.
అవసరం లేదు, అదిగో
మూడేసి ఇడ్లీ.
రెండు.
అయ్య బాబా తినలేరా?
తిన్నామా లేద్దాం.
నాకు
ఇలా ఇలా చెప్పకుండా చేయకుండా వేసేస్తే ఇలా కంచాల్లో వదిలేస్తారని నేను ఫస్ట్ కంటే ఎక్కువ వేయనాను. ఫుడ్ అసలు వేస్ట్ చేయకూడదు. ఇలా ఏమో ఏదో పెద్ద పోటుగాళ్ళలాగా తినేస్తారేమోనని మనం వేసేస్తుంటే ఇలా ఏమో కంచాలు అది అక్కడ ఎర్రమర్రలో వదిలేసి వెళ్ళిపోతారు స్కూల్కి అయ్యగారులు. అక్కడ మొన్న అక్కడ కంచం పెట్టారు ఎవరో అరమరలో. అక్క తినలేకపోతున్నారా?
ఇందా.
ఒక ఇడ్లీ కూడా తినలేకపోయింది.
మరి పాలు కాగిపోతుంది, తాగేద్దు కానీ ఆగండి. కూర చూడు,
ఉడికిపోయింది.
ఇందా పెట్టి ఉడికిపోయిందిరా.
Boiled egg.
పాల్లో బూస్ట్ వేసి ఇచ్చేద్దామా, తాగండి. అక్కడ బయటకు నడిచండి మీరు. ఏదే
ఆ డబ్బాయి
ఆగరా. ఇదా? ఇందులో ఏమన్నా
అది కాదు, చిన్నది
అది డబ్బాయి నీకు డబ్బాయి అంటే ఏంటో కూడా తెలుస్తలేదు నీకు.
ఇదా?
చిన్నదే
ఆలోచించు.
ఇదా? ఇదేనా?
చిన్నదే.
ఇలా వచ్చాయి.
పిల్లకి డబ్బా అంటాం, అది బాక్స్ అంటుంది, పిల్లక డబ్బా అంటుంది. ఏళ్ళతో చూపిస్తే అదే అంటుంది. చిన్నపిల్లలు తెలిసే ఏంటి?
అక్క అదా ఎల్లో కలర్దా, గ్రీన్ కలర్దా?
ఏ కలర్ కూడా తెలదు యాస్మినికి, ఏదేదో చూసేసి కావాలంటది.
ఆ బాక్సా అక్క, ఆ బాక్సా?
అన్నాడు. లోనకెళ్ళి మొత్తం చూపించేద్దాం అన్నాడు. మాకు అక్కడ కరెంటు సరిగ్గా ఉండడం లేదండి. పొద్దున్న 9 గంటలకు పోయి ఇందాక 12 గంటలకు వచ్చింది. 12 గంటలకి కరెంట్ వచ్చిన తర్వాత ఆయన మేస్త్రి గారు వచ్చి మొత్తం ఇవన్నీ బిగించేసి వెళ్ళారు. ఇదిగో చూడండి ఒకసారి. లోన్ లైట్లు అయిపోయావా?
కరెక్టే.
పోయింది ఇప్పుడు, మళ్ళీ పోయిందా? నిన్నటి నుంచి అసలు రాత్రి అయిపోవాలి అసలు. ఉందిగా లేదంట.
వచ్చింది.
ఈ గుమ్మానికే ఈ పక్కన ఆగు.
పక్కకి జరుపు, వంటగది కనపడుతుంది. అలాగే. అది బయట పక్క, బయట పక్క వేరే కలర్ ఎందుకు తీసుకున్నామంటే ఈ పక్కన మనకు అంతమాన వర్షం వచ్చినప్పుడు ఈ క్లాత్ అంతమాన తడిసిపోద్ది, అందుకనే ఈ బయట పక్కది మట్టుకు వేరే క్లాత్ తీసుకున్నాను. తర్వాత ఈ కిటికీ కాడ ఇది, ఈ కిటికీ కాడ ఈ క్లాత్ పెట్టిన తర్వాత నేను మళ్ళీ ఫ్రిడ్జ్ కొద్దిగా ఎదరకు జరిపాను. ఎందుకంటే ఈ క్లాత్ పెట్టడం వల్ల ఈ సందులోకి ఒకవేళ గాలి సరిగ్గా రాకపోతే మళ్ళీ కింద ఆ ఫ్రిడ్జ్కి కంప్రెషన్ ఏదో ఉంటుందంట కదా, అది వేడి వేడి ఎక్కువైపోయి పేలిపోద్దన్నారని మళ్ళీ కొద్దిగా దగ్గరకు ఉన్నది మళ్ళీ ఎడంగా జరిపాను అనమాట ఈ క్లాత్ పెట్టిన తర్వాత. ఎందుకైనా మంచిదని ఈ రెండు క్లాత్లు ఉండటం వల్ల కొంతవరకు గాలి లోనకి రానివ్వదు. సత్యాది నువ్వేం చేస్తావంటే పగలు తెల్లారినప్పుడు ఆ క్లాత్ ఏమో పక్కకి లాగేసుకో, ఈ క్లాత్ ఎప్పుడు ఇలాగ తీసేసి ఉండాలి, ఇలాగ అర్థమైందా?
అలాగే.
లోనకి గాలి ఇలాగ వస్తుండాలి. ఈ గాలి వస్తుంటే ఈ ఫ్రిడ్జ్ వేటైనా సరే ఆ కంప్రెషన్ వేడంతా మనకు బయటికి వెళ్ళిపోద్ది, లేకపోతే పేలిపోద్ది అది.
అలాగే.
ఒకసారి ఆ క్లాత్ తీసి లోనకి వెళ్ళిపో. ఇదిగోండి లోనకి మొత్తం బీరువా కాడికి మొత్తం మూసేసింది. ఈ 4 క్లాతులు వచ్చేసి తిరుపతి నుంచి అమ్మగారు పంపించారు. ఓయ్ అది కాదు, ఒరే అట్ట కావాలంటుందిరా, కావాలంటుంది మీ చిన్నమ్మ. కావాలంటుంది అట్ట అక్కడ పెడద్దంట కిటికీకి. నేను ఇచ్చేద్దాం అనుకున్నాను కానీ మీ చిన్నమ్మ కావాలంటుంది.
అట్ట ఎదురు కొట్టాను చూసావా?
సరే, ఒకసారి నువ్వు బీరువా కాడికి వెళ్తాకే ఆ క్లాత్ అలాగే ఇటు నుంచి ఇలా జరుపు, అటు కాదు, అలాగే అలాగే.
ఇలాగే జరుపుకోవాలి.
ఒకసారి జరుపు చెప్తాను. మళ్ళీ మూసే మూసే. ఇప్పుడు అరమరలో బట్టలు తీసుకోవడానికి జరుపు. వేసి వేసి జస్ట్ అలాగే వేసే తర్వాత మళ్ళీ వీడియో ఆపేసిన తర్వాత సరిగ్గా చదువుకోవచ్చు. మళ్ళీ ఎక్కడికి రా, అది కూడా అక్కడ పిల్లల పౌడర్లు అవన్నీ తీసుకోవడానికి అది అలాగా అంతే. వచ్చే ఆ గదిలోకి వచ్చే చెప్తాను నాకు. ఆ క్లాత్ తీసుకెళ్ళి లోనకున్నాడు. ఇకపోతే ఈ గదిలో ఇప్పుడు ఆ గదిలో మనకి అక్కడ బీరువా తిన్నంగా మనకి 4 క్లాతులు పట్టినాయి కదా, ఈ గదిలో కూడా 4 పడతాయి. అయితే నిన్న మీకు చెప్పాను కదా, నేను వీడియోలో చెప్పాను, ఏమని చెప్పాను, తిరుపతి నుంచి అమ్మగారు పంపించారు కదా ఈ మట్టుకే సరిపోవచ్చు అనుకున్నాను. కానీ ఆ 4 క్లాతులు ఆ గదిలోకే సరిపోయినాయి. ఈ గదిలోకి మళ్ళీ మనకు కావాలంటే మళ్ళీ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని తెచ్చుకోవాల్సిందే. ప్రస్తుతానికి మేము ఈ గది వాడతలేదు కాబట్టి తర్వాత తాపీగా ఎప్పుడన్నా డబ్బులు ఉన్నప్పుడు చేయించుకుంటాను. ప్రస్తుతానికి గొట్టాలు అయితే పెట్టేశారు. ఇంకా మనం క్లాత్ గట్టా తెచ్చుకొని పెట్టుకోవడమే. అక్కడ ఈ 4 క్లాతులు పెడితే మనం ఆ కిటికీ కాడ పెట్టక్కర్లేదు. ఇదిగోండి ఇక్కడ కిటికీకి పెట్టేశాను. సరే బయటికి రా ఒకసారి. చూసారు కదా, అలా నుంచి ఒకసారి చూసారు కదా, నేను కట్టెలు పెట్టి మొత్తం చూపించాను. ఇకపోతే నేను నెల రోజులు కష్టపడితే నాకు 15,000 వచ్చినాయి. ఆ 15,000 రూపాయలు ఒక్క రోజులో ఖర్చు అయిపోయినాయి. అవి ఎలాగో చెప్తాను చూడండి. నేను మొన్న 15,000 తెచ్చాను కదా, 15,000 ఖర్చు ఎలాగైందంటే బియ్యం వచ్చేసి 2700 2 ప్యాకెట్లు, ఒక్కో ప్యాకెట్ వచ్చేసి 1,350 రూపాయలు. నూనె వచ్చేసి 15 కేజీలు సన్ఫ్లవర్ 2,450 రూపాయలు. తర్వాత కర్టెన్ క్లాతులు, ఇప్పుడు చూడండి ఈ క్లాతులు మొత్తం చూస్తున్నారు కదా మీరు. ఈ క్లాతులు అమ్మగారు పంపించినవి కాకుండా మిగిలినవి కొన్నాను చూడండి. ఇవన్నీ కలిపి మొత్తం మనకి ఖర్చు ఎంత అయిందంటే 3,500 అయింది. తర్వాత గొట్టాలు, ఇదిగోండి గొట్టాలు మొత్తం మేము క్లాతులు ఎక్కడైతే పెట్టామో ప్రతి గుమ్మానికి ప్రతి కిటికీకి క్లాతులు పెట్టాం కదా, ప్రతి చోట పెట్టడానికి మనకి గొట్టాలు కావాలి కదా. ఆ గొట్టాలకి ఎంత అయిందంటే 1,460 రూపాయలు అయింది. తర్వాత సామాన్లు అంటే ఇది ఈ బోల్టులు, తర్వాత ఇవి మొత్తం సామాన్లు అంటే దీనికి కావాల్సిన సరంజామా మొత్తం అవన్నిటికీ కలిపి సామాన్లకి మొత్తం ఎంత అయినాయి అంటే 570 రూపాయలు అయింది. ఇప్పుడు ఈ కర్టెన్లు పెట్టిన మేస్త్రి గారికి 1,200 ఇచ్చాను. తర్వాత ఖర్చులు ఎలాగంటే నిన్న మేము కొయ్యలగూడెం వెళ్ళాం కదా, అలా నుంచో నిన్న మేము కొయ్యలగూడెం వెళ్ళాం. మేస్త్రి గారికి పెట్రోల్ కొట్టించాను. తర్వాత మేస్త్రి గారు నేను కొబ్బరి బొండాలు తాగాం. కొబ్బరి బొండాలు తాగిన తర్వాత సామాను మొత్తం తీసేసుకుని మేస్త్రి గారు నేను అక్కడ కొయ్యలగూడెం భోంచేసాం. భోంచేసి ఇంటికి వచ్చేసిన తర్వాత నిన్న మధ్యాహ్నం మీరు చూసారు కదా వీడియోలోను. అంటే కొన్ని కొన్ని నేను వీడియోలు తీస్తాం కుదరదు, నాకు టైం లేనప్పుడు కొన్ని కొన్ని తీయను అనమాట. నేను నిన్న కొయ్యలగూడెం నా కొబ్బరి బొండాలు తాగుతూ భోంచేస్తాం తీయలేదు. కానీ ఇంటికి వచ్చాక మళ్ళీ మాకు ఖర్చు అయింది ఏంటంటే స్నాక్స్ తెచ్చాను, తర్వాత మజా డ్రింక్ బాటిల్ తెచ్చాను. మొత్తం ఈ ఖర్చులన్నీ కలిపి 500 అయినాయండి. చూసారు కదా మీరు, నేను పైనుంచి కింద వరకు ప్రతి ఖర్చు మీకు చెప్పాను. మొత్తం ఇది ఎంత అయిందంటే 12,380 రూపాయలు. నేను ఎంత తెచ్చాను? 15,000 రూపాయలు తెచ్చాను. 15,000లో నుంచి 12,380 రూపాయలు తీసేస్తే మన దగ్గర ఇంకెంత ఉంటున్నాయి? 2,620 రూపాయలు ఉంటున్నాయి. ఈ 2,620 రూపాయలు కూడా మనకు మిగలవు. ఎలాగో చెప్తాను చూడండి. అక్కడ మనకి 4 కర్టెన్ క్లాతులు ఉన్నాయి కదా, ఆ 4 మనం కొన్నాయి కాదు, తిరుపతి నుంచి అమ్మగారు పంపించారు. అవి ఒక 4, ఇందులో మళ్ళీ మనం ఒక 4 పెట్టాలి. ఆ 4 ఈ 4 8, మొత్తం 8 క్లాతులు కొనాలంటే మనకి ఇంచుమించు ఈ 2,620 రూపాయలు 20 రూపాయలు మనకు సరిపోతాయి. సరే, ఆ గదిలో ఈ మట్టుకి తిరుపతి నుంచి అమ్మగారు కొన్నారని చెప్పాను కదా, దానికి ఖర్చు తగ్గిపోయింది. ఇకపోతే నేను తెచ్చిన 15,000లో మనకి ఇంత ఖర్చు అయితే మన దగ్గర మిగిలిన ఎంత అంటే 2,620 రూపాయలు. నీ దగ్గర డబ్బులు ఇడితే సత్యవతి, ఆ మిగిలిన డబ్బులు నాకేంటంటే నేను చేసిన ప్రతి పనికి నాకు లెక్క కరెక్ట్గా ఉండాలి. నాకు ఇక్కడ మిగిలింది ఎంత అంటే 2,620 రూపాయలు. లెక్కెట్టు
1, 2, 3, 4, 5, 2,
4 5, అక్కడికే 2,500.
2600, 2620 రూపాయలు.
గట్టిగా చెప్పుకైతే 2,620 రూపాయలు. ఇదిగోండి 2,620 రూపాయలు లెక్క వచ్చేసింది కదా. సరే, ఇక్కడితో నేను వీడియో ఆపేస్తున్నాను. ఇప్పుడు నేను సత్యవతి టైం ఎంత అయింది? 2 అయింది. అసలు మేము ఎప్పుడో వెళ్ళాలి కొయ్యలగూడెం. అయితే కరెంటు 12 దాకా రాలేదు, 12 దాకా కరెంటు రాలేదు. ఆయన గారు చూస్తేనే పొద్దున ఆయన గారు వచ్చారు. వచ్చి సామాను అన్నీ ఇక్కడ పెట్టి పని మొదలెట్టేపాటికి కరెంటు పోయింది. ఆ 9 గంటలకు పోయిన కరెంటు 12 గంటలకు వచ్చింది. 3 గంటలు మనకు టైం వేస్ట్ అయిపోయింది. మేమేమో కొయ్యలగూడెం వెళ్దాం అనుకున్నాం. ఏది అసలు ఆయన గారు వతంతో కరెంటు సక్రమంగా ఉంటే 10, 10:30కి అయిపోద్ది. ఆయన గారు వెళ్ళిపోయిన తర్వాత కొయ్యలగూడెం వెళ్దాం అనుకున్నాం. కానీ ఆయన గారు పని మొదలెట్టేటప్పటికి 12 అయిపోయింది. ఎందుకంటే కరెంట్ అప్పుడే వచ్చింది. ఇప్పుడు చూసారు టైం ఎంత అయిందో, 2 అయింది. ఇప్పుడు మేము కొయ్యలగూడెం వెళ్ళాలి. నేను సత్యవతి కొయ్యలగూడెం వెళ్ళి సత్యవతి చెవులీలకి బంగారపు ఏవో కొనుక్కుంటానంటుంది కదా, అవి కొనుక్కు రావాలి. ఇప్పుడు టైం వచ్చేసి 2 అయింది. మేము అదిగిదిగానే బయలుదేరి వెళ్ళేపాటికి కొయ్యలగూడెం 3 అయిపోద్ది. సత్యవతి బయలుదేరిపోయింది, ఇక నేను బయలుదేరాలి. సరే, నేను వీడియో ఆపేస్తున్నాను. సాయంత్రం వీడియోలో సత్యవతి చెవులకి బంగారు కొనుక్కుంటాయి కదా, ఆ వీడియో వద్ద ఆ వీడియో చూడండి. సరే, నేను ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను.